Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ఫోర్టీన్. వెంటనే ఎస్ఐ తేరుకొని రాహుల్ వంక చూస్తూ, అలా ఎందుకు షూట్ చేశారు అని సీరియస్గా అడిగాడు. రాహుల్ అది అది అని అంటూ వరుణ్ వంక కోపంగా చూస్తూ ఉంటే వరుణ్ చిన్నగా నవ్వుతూ ఒక్క నిమిషం ముందు ఏం జరిగిందో గుర్తు చేసుకున్నాడు. ఒక్క నిమిషం ముందు ఏం జరిగిందో చూద్దాం. హెడ్ కానిస్టేబుల్ ప్రకాష్ చేతిని పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటే ప్రకాష్ వెనుకకు తిరిగి వరుణ్ణి కోపంగా చూశాడు. అయితే వరుణ్ ప్రకాష్కి కింద చూడమని సైగ చేయడంతో ప్రకాష్ కిందికి చూడగానే వరుణ్ తన మిడిల్ ఫింగర్ ప్రకాష్కి చూపిస్తూ, నువ్వు నన్ను ఏం పీకలేవురా అని లిప్ మూమెంట్ ఇవ్వడంతో ప్రకాష్కి వరుణ్ అన్నది అర్థమయ్యి కోపంగా అలా రియాక్ట్ అయ్యాడు అన్నమాట. వరుణ్ అది గుర్తు చేసుకుని కింద పడ్డ ప్రకాష్ని ఒకసారి చూసి కన్నింగా నవ్వుకుంటూ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, సార్ అది లైసెన్స్డ్ గన్నే, ఆత్మరక్షణ కోసం షూట్ చేశాము అని రాసుకోండి, మిగతా విషయాలు మా లాయర్ మాట్లాడతాడు అని తన ఫ్యామిలీ లాయర్కి ఫోన్ చేసి ఎస్ఐకి ఇచ్చాడు. ఎస్ఐ వరుణ్ చేతిలో ఫోన్ తీసుకొని వరుణ్ లాయర్తో మాట్లాడాడు. అతను చెప్పింది వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యి ఓకే ఓకే సార్ అని చెప్పి వరుణ్ వంక చూస్తూ, ఓకే సార్ మిగతాదంతా మీ లాయర్ చూసుకుంటాడు అని చెప్పి అప్పటికే రాహుల్ అంబులెన్స్కి కూడా కాల్ చేయడంతో అంబులెన్స్ వాళ్ళు వచ్చి ప్రకాష్ని తీసుకొని వెళ్ళారు. ఈ సంఘటన కేవలం స్టోరీ పరంగా మాత్రమే, నిజంగా ఇలా జరగదు. ఇలా జరగడం క్రైమ్, గుర్తుంచుకోండి. అలాగే పోలీస్ వాళ్ళు కూడా వెళ్ళిపోవడంతో సర్పంచ్ వరుణ్ వంక చూస్తూ, ఇక నేను కూడా వెళ్తాను బాబు అని చెప్పడంతో ఓకే సర్పంచ్ గారు అని చెప్పాడు. అదితి దేవమ్మకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు అతను. అందరూ వెళ్ళిపోగానే అక్కడ అంతా నిశ్శబ్దంగా మారింది. ప్రకాష్ వరుణ్పై గన్ గురి పెట్టగానే ఆదిత్య భయంతో వణికిపోయాడు. దేవమ్మ వాడిని కౌగిలించుకోవడంతో ఆదిత్య అంతవరకు దేవమ్మ భుజంపై పడుకుని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. వరుణ్ తననే కోపంగా చూస్తున్న రాహుల్ వంక చూస్తూ, రేయ్ ఆ పాయిజన్ గురించి కనుక్కున్నావా అని అడిగాడు. అంతవరకు కోపంగా ఉన్న రాహుల్ వరుణ్ అడిగిన ప్రశ్నతో నార్మల్ అవుతూ, కనుక్కున్నానురా, ఆ పాయిజన్కి యాంటీడోస్ మా హాస్పిటల్లో వర్క్ చేసే డాక్టర్ వెంటనే తెప్పిస్తాను అన్నాడు. మనం ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరడం మంచిది. ఆదిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా హాస్పిటల్లో అడ్మిట్ చెయ్యాలి అని అనడంతో వరుణ్ తన పక్కనే ఉన్న అతిథి వంక చూశాడు. అంతవరకు అక్కడ జరిగింది చూసి షాక్ అయిన అతిథి తేరుకొని వరుణ్ చేతిని పట్టుకొని వెళ్దాం అని చిన్నగా అనడంతో పదండి అని చెప్పి దేవమ్మ చేతిలో ఉన్న ఆదిత్యాన్ని ఎత్తుకొని, బామ్మ మీరు కూడా రండి అని చెప్పి ముందుకు నడిచాడు వరుణ్. వరుణ్ వెనకాలే అతిథి దేవమ్మ వెళ్ళారు. రాహుల్ ముందుగా వెళ్ళి అతిథి ఇంటికి కొంచెం దూరంలో పార్క్ చేసిన కార్ని తీసుకుని వచ్చి అతిథి ఇంటి ముందు ఆపాడు. రాహుల్ రావడంతో వరుణ్ బ్యాక్ డోర్ ఓపెన్ చేసి అతిథి వంక చూశాడు. అతిథి కార్లో ఎక్కి కూర్చోవడంతో అలాగే ముందు సీట్ కార్ డోర్ ఓపెన్ చేయడంతో మెయిన్ డోర్కి లాక్ వేసి వచ్చిన దేవమ్మ కూడా డ్రైవింగ్ సీట్ పక్కనే కూర్చోవడంతో వరుణ్ డోర్ క్లోజ్ చేసి బ్యాక్ సీట్లో వరుణ్ కూడా ఆదిత్యాన్ని ఎత్తుకొని అతిథి పక్కన కూర్చున్నాడు. అందరూ కార్ ఎక్కడంతో రాహుల్ స్పీడ్గా కార్ని ముందుకు పోనిచ్చాడు. కొంచెం దూరం వెళ్ళగానే వరుణ్ ఒడిలో కూర్చున్న ఆదిత్య వరుణ్ వంకే చూస్తూ వాడి చిట్టి చేతితో వరుణ్ పెదాల నుంచి వస్తున్న రక్తాన్ని తుడుస్తూ ఉన్నాడు. అంతవరకు నిన్నటి నుంచి నిద్ర సరిగ్గా లేకపోవడంతో వరుణ్ కార్ సీట్పై తలపెట్టి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఆదిత్య చేతుల స్పర్శ తెలియగానే కళ్ళు తెరిచి ఆదిత్య వంక చూస్తూ ఏంట్రా అని మృదువైన గొంతుతో అడిగాడు. ఆదిత్య వరుణ్ వంక చూస్తూ తన చేతులకి అంటుకున్న బ్లడ్ని చూపిస్తూ, నీ లిప్స్ నుంచి బ్లడ్ వస్తుంది, నీకు నొప్పిగా లేదా అని అనడంతో వరుణ్ చిన్నగా నవ్వుతూ ఆదిత్యాని తన గుండెలకి హత్తుకొని, కనీసం నీకైనా నాపై ప్రేమ ఉంది, కానీ కొంతమందికి నేను ఏం చేసినా కూడా నాపై కొంచెం కూడా ప్రేమ జాలి కలగడం లేదు అని అంటూ అతిథి వంక ఓరకంట చూశాడు. అంతవరకు కారు విండో నుంచి బయటికి చూస్తూ ఏదో ఆలోచిస్తున్న అతిథి వరుణ్ మాటలు వినగానే వరుణ్ వంక తల తిప్పి చూసింది. ఇందాక రౌడీలను కొట్టేటప్పుడు వరుణ్ మొహంపై ఒక రౌడీ పంచ్ ఇవ్వడంతో తెల్లగా ఉండే వరుణ్ బుగ్గ ఎర్రగా మారింది. అంతేకాదు వరుణ్ పెదాలు చిట్లి రక్తం వస్తూ ఉంది. అది చూసిన అతిథికి బాధగా అనిపించి తన ఒడిలో ఉన్న చీర కొంగుని తన చేతితో పట్టుకొని వరుణ్కి చూపిస్తూ తుడుచుకో అన్నట్టు వరుణ్కి కళ్ళతోనే సైగ చేసింది. వరుణ్ అతిథి వంక చూస్తూ, ఇదేంటి మాట్లాడుతుంది అనుకుంటే కళ్ళతోనే సైగ చేస్తుంది, ఇంకెన్ని రోజులే ఈ కళ్ళ సైగలు అనుకొని అతిథి ఇచ్చిన చీర కొంగుని తీసుకుంటూ ఉండగా అదంతా ఫ్రంట్ మిర్రర్లో నుంచి చూసిన రాహుల్, రేయ్ వరుణ్ కార్ ఆపనా, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కార్ డిక్కీలో ఉంది కదా అని రాహుల్ అనగానే అదితి తన చీర కొంగుని వెనక్కి తీసుకోవాలి అని చూసింది. వరుణ్ వెంటనే రియాక్ట్ అయ్యి అతిథి చీర కొంగుని తీసుకుని రాహుల్ వంక కోపంగా చూస్తూ, రేయ్ ముందు నువ్వు డ్రైవింగ్ పై కాన్సన్ట్రేట్ చెయ్యి అని చెప్పి అతిథి చీర కొంగుతో తన పెదాల నుంచి వస్తున్న రక్తాన్ని తుడుచుకొని అలాగే ఆదిత్య చేతులకి అంటుకున్న రక్తాన్ని కూడా తుడిచాడు. అది చూసిన అతిథి మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ ఉండగా దేవమ్మ రాహుల్ వంక చూస్తూ, రాహుల్ బాబు, వరుణ్ బాబు, మీ ఇద్దరికీ ఆ ప్రకాష్ గురించి ఎలా తెలుసు అని అడిగింది. అంతవరకు అతిథి కూడా అదే ఆలోచిస్తూ ఉంది. అవును ఎలా తెలుసు అన్నట్టు వరుణ్ వంక చూస్తూ ఉంది. వరుణ్ ఫ్రంట్ మిర్రర్లో నుంచి వరుణ్ణి చూస్తూ, నాకు కూడా ఆదిత్య ప్రమాదంలో ఉన్నాడు అని ఒక ప్లాన్ చెప్పావు, కానీ అసలేం జరిగిందో చెప్పలేదు, కనీసం ఎప్పుడైనా చెప్పరా అని అడిగాడు.
అప్పటికే ఆదిత్య వరుణ్ గుండెలపై పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. వరుణ్ ఆదిత్యాని జో కొడుతూ ముగ్గురికి జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. అప్పటికే ఆదిత్య వరుణ్ గుండెలపై పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. వరుణ్ ఆదిత్యాని జోకొడుతూ ముగ్గురికి జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు. అదితి ఆదిత్యాని స్కూల్ నుంచి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన రోజు, అంటే టూ ఎపిసోడ్స్ బ్యాక్ అన్నమాట. ఆ రోజు రోడ్డు కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్న ప్లేస్లో వరుణ్, రాహుల్ కొంచెం దూరంలో ఉన్న టెంట్ కింద ఉన్న చైర్లో కూర్చొని ఒక పక్క అక్కడ జరుగుతున్న వర్క్ని చూస్తూనే మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఒక గంట తర్వాత వరుణ్ ఆ రోజు ఆదిత్యాని చూడకపోవడంతో ఆదిత్య పదే పదే గుర్తుకు వస్తూ ఉంటే, ఈరోజు నా ఫ్రెండ్స్ గాడిని చూడలేదు, అందుకే మనసంతా ఏదోలా ఉంది, ఒకసారి వెళ్ళి చూసి వద్దాం అని మనసులో అనుకుని రాహుల్కి, రేయ్ నేను షాప్కి వెళ్తున్నాను, నీకేమైనా కావాలా అని క్యాజువల్గా అడిగాడు. అంతవరకు మొబైల్ చూస్తున్న రాహుల్ తలెత్తి వరుణ్ వంక చూస్తూ, నాకు తెలుసురా, నువ్వు ఎప్పటిలాగానే నీ పుత్రరత్నాన్ని చూడడానికి వాడి స్కూల్ దగ్గరికి వెళ్తున్నావు అని వాడితో మాట్లాడనప్పుడు కూడా ఇలానే వాడి స్కూల్ బ్రేక్ టైంలో, లంచ్ టైంలో వాడి స్కూల్ దగ్గరికి వెళ్ళడం, స్కూల్ గోడ చాటున నిల్చొని వాడిని తొంగి తొంగి చూడటం, మళ్ళీ టెంట్ దగ్గరికి వెళ్ళాక వాడితో మాట్లాడరా అంటే నోరు మూసుకొని ఉండు అని నన్ను బెదిరించడం. కొడుకుపై అంత ప్రేమ ఉన్నవాడివి దూరం నుంచి చూడటం ఎందుకురా, డైరెక్ట్గా వెళ్ళి కాసేపు మనస్ఫూర్తిగా మాట్లాడొచ్చు కదరా అని అంటూ నాకు ఒక చిన్న కూల్ డ్రింకు బాటిల్ తీసుకొని రా అని చెప్పాడు రాహుల్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. కొత్తగా కాంపిటీషన్కి హిట్లర్ గారి పెళ్ళాం అనే స్టోరీని ప్రతిలిపిలో రాస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ స్టోరీని చదవండి. ఒక్కొక్కసారి వీడియో లేట్ అవ్వచ్చు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కీచు గొంతు పిల్ల బర్త్డే ఈరోజు, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you for watching the video.